ఈ మధ్య క్లాత్లకి తినే పదార్థాల పేర్లు కూడా పెట్టేస్తున్నారనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న క్లాత్ అయితే ఇది స్పేస్ సిల్క్లో పాప్కార్న్ మిక్స్డ్ అంట. నాకైతే పేరు వింటుంటేనే నాకు చాలా చిత్రంగా అనిపించింది. అండ్ దాని మీదకి కాంట్రాస్ట్ కలర్లో నేను ఈ కలర్ తీసుకున్నా. అండ్ ఇదైతే స్పేస్ సిల్క్ అనమాట. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది ఈ దుపట్టా. అండ్ దీన్ని మరీ హెవీగా ఓవర్గా కుట్టకుండా ఇట్లా త్రీ బై ఫోర్త్ పెట్టేసి సింపుల్గా కుట్టిన. అండ్ పోట్లీ బటన్స్ నెక్కి అయితే నెక్ మాత్రం స్క్వేర్గా పెట్టేసిన. అండ్ ఇంకొకటి చెప్పాలి అంటే ఈ డ్రెస్కి హైలైట్ ఏంటి అంటే ఈ దుపట్టా అనమాట. నాకు ఎంత క్రేజీగా నచ్చిందంటే, అండ్ దీన్ని మాత్రం నేను సెల్ఫ్గానే డిజైన్ చేసిన అనమాట. దీని టాజిల్స్ సెల్ఫ్ కలర్తో యూజ్ చేస్తాను. దానిపైన ఇచ్చిన వర్క్ కూడా సెల్ఫ్గానే కుట్టాను, అంటే సేమ్ కలర్ తోటి. ఈ డ్రెస్కి మ్యాచ్ అయ్యే విధంగా కుడితే ఏంటి అంటే ఓన్లీ ఈ డ్రెస్కి మాత్రమే వేసుకోవచ్చు. ఇట్లా సెల్ఫ్కి కుడితే వేరే డ్రెస్ మీద కూడా వేసుకోవచ్చు అన్న ఐడియాతో కుట్టిన. అండ్ డ్రెస్ కంటే కూడా నాకు ఆ హిప్ బెల్ట్ అండ్ ఆ దుపట్టా మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చింది. చూడటానికి సూపర్గా ఉంది. అండ్ ఈ చిన్న చిన్న వర్క్ ఉంది కదా మన దుపట్టా పైన, అది చాలా అంటే చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. ఎవరైనా ఒక హాఫ్ అన్ అవర్లో కుట్టుకోవచ్చు. లుక్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది. మీరు కంప్యూటర్ వర్క్ చేయించారా లేకపోతే ఇది రెడీమేడ్ తీసుకొచ్చారా అని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. ఎలా కుట్టాలి అనే ఒక చిన్న టిప్ చెప్పాను, మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.